ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా పుణ్యం జమ చేసుకునే విధానం గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు మహావాక్యాలు తెలుసుకుందామా? బాబా ద్వారా లభించిన ఖజానాలు స్వయం పట్ల దానం చేయటంలో లేదా ఇతరులకు పంచడంలో బిజీగా ఉండాలి. అప్పుడు ఇతరుల గురించి సంకల్పం చేసి ఖాళీయే ఉండదు. ఇదే అన్నిటికంటే పెద్ద వ్యాపారం, పెద్ద దానం లేదా పెద్ద పుణ్యము అని బాబా అంటున్నారు. ఏది అంటున్నారు బాబా? బాబా ఏవైతే ఖజానాలు మనకి ఇచ్చారో అవి ఇతరులకి దానం చేయడం వలన ఇతరుల గురించి సంకల్పం, వ్యర్థ సంకల్పం చేసే టైమే ఉండదు. ఇదే అన్నిటికంటే పెద్ద వ్యాపారం, పెద్ద దానం లేదా పెద్ద పుణ్యము అని బాబా అంటున్నారు. జ్ఞాన ఖజానాలు. స్వయంలో ఏదైనా బలహీనత అనుభవం చేసుకుంటే సేవ నిరంతరం చేస్తూ ఉంటే సేవ వలన లభించే పుణ్యం ఆధారంగా సర్వ ఆత్మల మనసు నుండి లభించే ఆశీర్వాదాల ప్రాప్తి ఆధారంగా సంతోషం లభిస్తుంది. సంతోషంతో సేవలో నిమగ్నం అయిపోతారు. సేవలో నిమగ్నం అవటం వలన పుణ్యం జమ అవుతుంది. దీని ఆధారంగా స్వయం బలహీనతలు సమాప్తి అయిపోతాయి అని బాబా అంటున్నారు. పవిత్రత యొక్క దానం ఇవ్వటం, పవిత్రంగా తయారు చేయటమే పుణ్యాత్మగా తయారు చేయటం. ఇదే ఈశ్వరయ్య సేవలో ఉన్నతోన్నత పుణ్యము. శరీరం ఆత్మ రెండింటి పవిత్రత ఉండాలి. శివ బాబా నుండి ఆజ్ఞ లభించగానే వెంటనే త్యాగం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. తక్షణ దానమే మహాపుణ్యం. తక్షణమే దానం చేయకుండా ఆలోచించి సమయం ఉపయోగించి ప్లాన్ తయారు చేసుకొని ఆ తర్వాత ప్రత్యక్షంలోకి తీసుకువస్తే దానిని తక్షణ దానం అని అనరు కదా. ఆలోచించటం మరియు చేయటంలో గల మధ్య సమయంలో మాయ వస్తే విషయమే మారిపోతుంది. కనుక తనువు, మనసు, ధనము అన్నింటిలో తక్షణ దానం మహాపుణ్యము అని బాబా అంటున్నారు. గీత పాఠశాల తెరవటం అంటే పుణ్యాత్మగా అవటము, అన్నిటికంటే పెద్ద పుణ్యము. ప్రతి ఆత్మని సదాకాలికంగా అనేక జన్మల పాపాల నుంచి ముక్తి చేయటము. మొదటి పాఠం మరియు అంతిమ పాఠం అశరీరిగా తయారవటము. సత్యమైన గీతా పాఠశాల యొక్క విధి కేవలం మురళి వినిపించటం, వినటం కాదు.
స్వయం తయారై ఇతరులను కూడా నిమిత్తం చెయ్యాలి అని బాబా అంటున్నారు. ఇది పుణ్యాత్మ యొక్క విధానం అంటున్నారు అన్నమాట. పుణ్యం జమ చేసుకునే విధి గురించి బాబా ఈరోజు చెప్పారు. అచ్చా, ఓం శాంతి.